ఏ వై వీరాగా ఏం అంత బాధపడుతున్నావు కదా? ఎప్పుడు నీ ముఖంలో బాధే చూడలేదు. ఐదు ఎకరాలు టమాటా పంట వేసినావు, టమాటాలో ఒక ఆరేడు లక్షలు నష్టం వచ్చింది, దానికి బాధపడాలా? ఇప్పుడు ఉల్లి వేసినావు కదా, ఉల్లి మంచి మార్కెట్ ఉంది, బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, అప్పులు కట్టచ్చు. ఏందిరా అంత బాధపడుతున్నావు? అర్థమే కాకముందే.
అది కాదు మామ, నేనేం భూమమ్మ తల్ల నమ్మకైనా ఈ రోజు కంటే రేపు బాగుపడతా.
ఆ? ఆ?
వాడు నా కొడుకు లేడా, వాడు పన్నెండో క్లాసు రాసినాడు, ఆ దండిగా మార్కులు రాలేదంట.
అవునులే పిల్లోడా రాజేష్ గాడా? అవును, ఫస్ట్ క్లాస్ వచ్చిందని చెప్పినావు కదా, ఇంక ఫస్ట్ క్లాస్ వచ్చినాడు కదా, ఇంక చాలదా?
యాది లేదబ్బా, ఆట ఆటకే దిద్దినాడు ఆయప్ప.
సరేలే ఇప్పుడేమే
ఇప్పుడు ఆయప్ప ఆ ఎంసెట్ రాద్దాం అనుకున్నాడు, అన్ని మార్కులు లేవు ఆయప్పకే.
ఎంసెట్ లో కూడా సరిగ్గా ర్యాంక్ రాలేదులే.
లేదా ఇప్పుడు ఏంది అది అవి బీటెక్ చేద్దామంటున్నాడు.
ఆ
హాయ్, నేను ఏం చెప్పినాను, ఈ అరువు చెప్పేది మామ ఒకడే అని చెప్పి నీకు పిలుచుకొని వచ్చినా కదా, మామ చెప్తాడు.
ఆ అంతే
కాదు భయ్, కాదు బాబా రే
కాదు
మామ
అల్లుడు,
మామ,
మామ
నువ్వు చిన్నల్లుడు, ఈడు పెద్దల్లుడు, ఈ ఊర్లో నాకు ఇది మీరిద్దరే అల్లుళ్ళు కాదు.
మామ రాత్రి నుంచి అన్నంగా తినలే
ఆ
ఇప్పుడు ఆ పిల్లోడు ఏ నువ్వేం భయపడద్దురే అల్లుడా,
వీరా వీరా అన్నంగా తినలే, నేను అదే తోలుకొని వచ్చిన.
కాదు మామ, వాడు ఇప్పుడు బీటెక్ అది ఏందో టెక్ టెక్ అంటే ఏడని లచ్చలు లచ్చలు దుడ్లేసి నేను ఇచ్చేకైతుంది.
ఉన్నిలే.
నీకు ఏదన్నా తెలిసి ఉంటుంటే మంచిది ఏదన్నా సొప్పు మామ అని ఏడని
అది
నేను అందుకే కదా
ఇరికిస్తాను.
కరెక్ట్.
తోలుకొని వచ్చిండే మామ.
ఇప్పుడు
చెప్పు మామ, అందరికీ
ఆ
కాదు కాదు చిన్నల్లుడు, చాలా మంది కొంతమంది బెంగళూరు పోతున్నారా,
చేస్తా అంటావు.
ఉమ్
మామ
సంవత్సరానికి ఐదు లక్షలు ఆరు లక్షలు అంటే ఐదు సంవత్సరాలకి అంతా ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది.
మామ
కొంతమంది చెన్నై పోతున్నారు, బాగా డబ్బు ఉండే వాళ్ళు, బాగా డబ్బున ఆరు సంవత్సరానికి ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అట్లా ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తుంది.
మామ అవునులే మామ. మామ
డబ్బు ఉండే వాళ్ళైతే ఎంతైనా వేయచ్చు, ఆడ ఏం చెప్తారో మనకి అర్థం కాదు.
మామ అవును మామ.
అట్లా కాకుండా దీని మీద నేనేదో పంచాయతీలు చేసి న్యాయము ధర్మము చేయమని చేస్తా.
ఉమ్ ఆ
కాదు మామ, అందుకే కదా నీ దగ్గర వచ్చింది, మాకు తెలియకనే నీ దగ్గర వచ్చింది.
నేను పంచ
ఏదా మామ, గతి లేనప్పుడు అక్కమ్మోడే గతి అని నీ దగ్గరకు వచ్చేసినామా, నువ్వు ఏదైనా చక్కగా చెప్పు.
కా కా కాదలుడు, మీరు చెప్పేది వినండి.
ఆ ఆ
మీరు శరీరాలు పెంచుకున్నారు తప్ప జ్ఞానం పెంచుకోవాలా?
అది లేకే కదా నీ దగ్గరికి వచ్చింది.
నేను పంచాయతీలు చేసి న్యాయం చేశాను.
మామ
మన ఊర్లో బ్యాంక్ మేనేజర్ ఉన్నాడు,
ఆ మామ
ఆ
ఆ బ్యాంక్ మేనేజర్ కూడా అది ఏదో రాష్ట్రం చెప్పినాడు, అది
ఆ మామ
ఆ
ఏదో రాష్ట్రం నాకు కూడా గుర్తు రాలేదు.
ఆ
అయ్యో
ఇప్పుడు ఫోన్ చేస్తా, అతను పిల్లంపిద్దామా, అతను కూడా ఏదో ఆ కాలేజీలో ఏదో పోయి వచ్చినాడంట, మన ఊరు పిల్లలను కొడుకును చేర్పించాక నాకు కూడా తెలియదు.
ఆ ఆ ఆ అంటే
పిలుద్దాం, పిలిచిన తర్వాత ఫీజులు తక్కువ ఉన్నాయనుకో, మనం ఆహారము, పిల్లల భోజనాలు, వాతావరణం అన్ని నచ్చితే మనం ఆటికే పోయి మనకు అందుబాటులో ఫీజులు ఉంటాయి.
ఆ
నీకే
అంటే దూర దేశంలో చదివినాడా అప్ప?
దూరం దేశమేం కాదు,
ఆ
అట్లా కాదు మామ,
ఇక్కడ మన వేరే రాష్ట్రంలోనే, పక్క రాష్ట్రమేను.
అవునా?
నేను ఫోన్
ఆ సరేలే.
అట్లా కాదు మామ, మామ అట్లా కాదు మామ.
చేస్తా ఉండు, ఫోన్ చేస్తా ఉండండి, ఫోన్ చేస్తాను, మీకు తలకాయ లేదు కానీ.
ఇప్పుడు మా కాదు, మీ అల్లుడు గారు చెప్పింది సబ్జెక్ట్ ఇదే కదా.
అది కాదు అది కాదు ఉండు కొంచెం ఉండండి, మీరు శరీరాలు పెంచుకున్నారు తప్ప జ్ఞానం.
మా జ్ఞానం లేకే కదా నీ దగ్గరికి వచ్చింది.
సార్ సుధాకర్ సార్ నమస్తే సార్.
మాకు ఆ చదువు ఉంటే ఇంకేముంది నీ దగ్గరికి వచ్చేది. మాకు అది లేకే.
ఏమీ లేదు సార్, నాకు ఇద్దరు మంచి అల్లుళ్ళు దొరికినారా, శరీరాలు ఉన్నాయా తలకాయ లేదా? మా కొడుకు ఉన్నాడులే, మా అల్లుని కొడుకు వాడు పన్నో తరగతి పాస్ అయినాడు, ఎం అదేదో ఎంసెట్ లో కూడా పెద్ద ర్యాంక్ లేదు, అదేదో కాలేజీ నువ్వేదో చెప్తివే దాని గురించి వచ్చి చెప్తే అక్కడ మీ ఈడు కూడా వాళ్ళ కాలేజీలోనే చేర్పించాలి చేద్దాము.
బాగైనాడు బాగైనాడు వాడు కాగాకైనాడు.
అవును మామ, రండి సార్ రండి.
రండి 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 రండి.
వస్తాను. ఈ నమస్తే పెడితే ఆయనకి ఏమైనా కనపడుతుందా?
ఆ
అట్లా కాదు మామ,
తలకాయ వద్దా మీకేమన్నా?
ఏం తెలుదు కదా మామ, నువ్వు అంత సీరియస్ కాదు మామ.
వస్తారు, వస్తున్నారు.
అవునా మామ, నువ్వే ఏదైనా
సీరియస్ కాదు, నా ముందర తెలివితేటలతో మాట్లాడావు.
అట్లా కాదు మామ, నువ్వేదో దారి చూపిస్తావని మేమేదో మూర్ఖులని నీ దగ్గరికి వస్తే
దారి గిట్లా చూపియాలా.
వస్తున్నాడు వస్తున్నాడు సార్, రండి సార్, రండి రండి.
ఆ
మీరు ఎక్కువ మాట్లాడొద్దండి ఆయన
నమస్తే సార్.
లేదు మామ, లేదు
ముందర, ఎందుకంటే బ్యాంక్ మేనేజరు కొద్దిగా మీకేమైనా డౌట్ ఉంటే అడుగుదాం, సరేనా?
లేదు లేదు మామ, అన్ని నువ్వే చూసుకోవాలా.
అన్నీ నేనే చూసుకుంటాను.
ఎందుకంటే నువ్వు అన్ని ఇన్ని పంచాయతీలు చేస్తావు, అన్ని చేస్తావు, నీకు
అవునా
మనకి తక్కువ
తెలియదే.
మామ,
మేము మా మేము ఏం చేయము, నువ్వు ఆడ డబ్బు ఎంత కట్టమంటే అట్ట కడతాం.
మనకి తక్కువ ఫీజులో
మన పిల్లోనికి బాగుండాలా, బాగా ఉద్యోగం రాలా, వాడు బాగుండ, మేమంటే మూర్ఖులైనాము, వాడు బాగా చదువుకొని బాగుండాలా మామ.
అట్లా కడతాం. పిల్లలు అట్లా కాకూడదనే నేను మా అన్న కట్టు కట్టుకొని వస్తుంది నీ దగ్గరికి.
మీ ఇద్దరు బాబు నాకు తెలియదు అవా.
ఆ
మళ్ళీ ఈ ఊర్లో నేను మీకు తప్ప వేరే వాళ్ళు పిలిపిస్తానా?
ఎన్ని మా ఎన్ని మామ మామ ఎన్ని ఊర్లు తిరిగినాం అనుకోండి, బెంగళూరు తిరగని ఊరు లేదు, బెంగళూరు కర్ణాటక ప్రపంచం అన్ని తిరిగి వచ్చినాము.
కానీ మాట్లాడదాం సార్, వస్తుంది మాట్లాడదాం. రండి సార్, రండి రండి.
నమస్తేనా? నమస్తే.
నమస్తే,
నమస్తే నమస్తే.
నమస్తే.
కూర్చోండి, కూకోండి కూకోండి.
రా రా రండి, కూర్చోండి సార్.
ఏం ఏం సార్, ఏం నా ఫోన్ చేసినారు?
కూర్చోండి
ఏమీ లేదు సార్, వీడు నా అల్లుడు, పెద్దల్లుడు, వీడు చిన్నల్లుడు.
ఆ? ఉమ్, ఉమ్,
మా పెద్దల్లుడు కొడుకు మొన్న పన్నెండవ తరగతి పరీక్ష రాసినాడు.
ఆ,
కొంచెం మార్కులు కూడా అటు ఇటు వచ్చినాయి.
ఉమ్,
మళ్ళీ అది ఏదో ఎంసెట్ ఉంటుంది కదా, దాంట్లో కూడా ఏం పెద్దగా రాలే రాలే.
అవు ర్యాంక్ రాలే. ఆ,
ఈఎఫ్ఏమో మా అల్లుడు గాడేమో ఏదో ఎన్ఐటీనో ఐఐటీనో ఏదోదో పెట్టుకొని ఆశలు కొంచెం లేదు.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఏదో బీటెక్ ఏ కాలేజీలో చేరిపోవాలి అనేది ఇప్పుడు ఆలోచన వచ్చింది.
ఊన్లే.
ఆ బెంగళూరు పోతే ముప్పై లక్షలు, తమిళనాడు పోతే ముప్పై ఐదు లక్షలు ఖర్చు అవుతుందంట.
ఆహాహా. ఆ,
ఏదో అంత నేను కట్టలేను మామా, నాకు మంచి తక్కువ ఫీజులో బాగా చదువు ఉండి అది అయిపోతున్న కోర్స్ అయిపోతానే ఏదో నెలకి అంతో ఇంత ముప్పై వేలు నలభై వేలు జీతం వచ్చేది వచ్చే విధంగా మార్గం అంటే నాకు తెలియదు.
ఉమ్, ఊన్లే ఊన్లే.
మన సార్ బ్యాంక్ మేనేజర్ సార్ ఉన్నారు కదా, ఆయనకు అన్నీ తెలుసు.
ఉమ్, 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 ఉమ్,
మరి నువ్వు నువ్వు మా అల్లునికి ఏదైనా దారి చూపిస్తే ఎట్లా చేద్దామంటే నువ్వే చెప్పు.
ఉమ్. అదే మా పిల్లోడిని ఆడ చేర్పించింటి కదా అన్న, శారదా యూనివర్సిటీ ఆగ్రా, ఆగ్రా దగ్గర ఉంది.
ఏడా శారదా శారదా యూనివర్సిటీ ఆగ్రా,
శారదా యూనివర్సిటీ అంటారు దాన్ని. బాగుంది, పెద్ద క్యాంపస్
గుర్తు పెట్టుకోవా, శారదా యూనివర్సిటీ ఆగ్రా.
సరే మామ.
మామ.
ఆగ్రా.
వాడు మర్చిపోతే నువ్వు గుర్తు చేయి, ఆగ్రా.
ఏం శారదా యూనివర్సిటీ ఆగ్రా
ఆగ్రా.
ఆగ్రా. ఆ ఫుడ్ కూడా మన సౌత్ ఇండియన్ ఫుడ్డే, మన తెలుగు వాళ్ళకి సంబంధించినట్లు మంచి ఫుడ్ పెడతారు.
కా సార్ ఫుడ్ అటు ఇటు కొంచెం ఉంటే ఉన్నాయి, చదువు ఎట్లా చెప్తారు?
ఆ
అది
అయ్యో నా కొడుకు ఉన్నాడు కదా, ప్లేస్మెంట్ కూడా తెచ్చింది కదా, ఇప్పటికే నీకు డెబ్బై వేలు శాలరీ కూడా తీసుకుంటాడు కదా మా వాడు.
అవునా అవునా, అంటే పెద్దదే అయితే యూనివర్సిటీ శారదా యూనివర్సిటీ.
ఆ ఆ బీటెక్ చేసినాడు, సిఎస్సి తీసుకొని వచ్చినాడు కదా, క్యాంపస్ ఇంటర్వ్యూస్ లోనే వచ్చినది జాబు.
ఇంకా ఏంటేంటి ఉంటాయి? అదేదో సిఎస్సినా?
సిఎస్సి ఉంది, ఆ, చాలా ఉన్నాయి దాంట్లో బ్రాంచెస్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఓకే ఓకే.
ఆ మనకేం ఇబ్బంది ఏం లేదు, పిల్లోని మంచి చదువు ఉంది.
కాదు మామ, కాలేజీలో అది లైబ్రరీ అవన్నీ అట్లా
అవు లైబ్రరీ మళ్ళీ ఆటలు ఆడుకుండే ఏదన్నా
ఆ అవన్నీ ఉన్నాయి, ప్రాక్టికల్స్ అన్ని బాగా.
కాలేజ్
అవి
ఆ ఆటలు కూడా ఆడుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఏమాత్రం ఏమైనా ఇరవై ముప్పై లక్షలు ఏమన్నా అడుగుతారా వాళ్ళు? బెంగళూరు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, తమిళనాడు మాది ఎట్లా?
లేదు లేదు సార్, లేదు లేదు అన్న, అట్లేం లేదు. తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు భోజనంతో సహా నాలుగేండ్లకి.
తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల?
ఆ మరి చాలా తక్కువ.
నాకేం నాకేం నమ్మబుద్ధి కాలేదే.
ఆ చూడు నిజమప్పా, నేను
ఉంటుందిలే మామ, అంతలేం చెప్తాడా సారు?
మామ సారు కొడుకు
తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు
అంతే
సారా
చదువుతున్నాడంట కదా
అవునా?
అంతే. ఇప్పుడు నా కొడుకు ఉన్నాడు కదా ఆడ చదువుకుని బయట.
రే అల్లుడు, నువ్వు ఏం ఆలోచన చేయొద్దురా.
మామ.
దా బ్యాంక్ మేనేజర్ సారు ఎంత నమ్మకస్తుడు అంటే అంత నమ్మకస్తుడు. ఇంకా కొడుకు నాడు వదిలి బయటకు వచ్చి ఏదో డెబ్బై ఐదు జీతం తింటున్నాడు అంటే వాళ్ళ కొడుకు, ఇంకా నీ కొడుకుని వై
కాదు మామ, మామ మామ కాదు మామ, అది ఆడ మామ.
ఆ
ఆగ్రా మన ఇది ఉంది, తాజ్ మహల్ ఉంది లేదా? తాజ్ మహల్ తెలుసు కదా నీకు.
అవునవునులే
ఓన్లే ఓన్లే శారదా.
ఆ శారదా యూనివర్సిటీ అనే సార్.
లే, అది లేవే పెద్ద తెల్ల బిల్డింగ్ ఉందిలే.
ఆగ్రా పక్కన, ఆగ్రా
ఆ
ఆగ్రా ఆగ్రా ఆగ్రా
పక్కనే ఆ మనకి చాలా ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి మన ఊరు నుంచి పోయే కాటికే.
కాదా?
నంబర్ ఆఫ్ ట్రా
కాదు సార్, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఫీజు. ఇంకా మళ్ళీ ఏమి ఎక్కువ ఏం తీసుకోరా?
ఆ లేదు లేదు అట్లా ఏం లేదు, ఏం లేదు.
ఏమీ లేదు. ఏమి
నా నాలుగేళ్లలో బయటకు వచ్చేస్తాం, ఉద్యోగంతో వచ్చేస్తాం బయటికి.
అంతే అంతే అంతే. తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు
ఆ
కాదు సార్, ఉద్యోగం వాళ్ళే అంతా మొత్తం అంతా.
శారదా యూనివర్సిటీ.
సంవత్సరానికి మూడు వందల కంపెనీలు వస్తాయప్పా వాటికి, పిల్లలని ప్లేస్మెంట్ కి తీసుకొని పోయేకి.
అవి ప్లేస్. ఓకే ఓకే ఓకే
అయ్యో పోటీ ఎక్కువ, పిల్లలను బాగా తీసుకుంటారు.
సారు, మొత్తానికి మా అల్లుని కోనిక్కి నువ్వు మంచి దారి చూపించినావు.
అవును సార్.
నమస్తే పెట్టు సార్కి, నమస్తే పెట్టు.
సార్ నమస్తే.
మంచి కాలేజ్ దారి చూపిస్తున్నాడు.
మీ అన్న మీరు అటు చేర్పించండి పిల్లోని, బాగుపడతాడు.
ఆ
నా మాట
సార్ సార్ వాళ్ళది ఏమన్నా నంబర్స్ ఏమన్నా ఉన్నాయా
ఖచ్చితంగా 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 సార్. కాదు
నంబర్ ఏమన్నా
నేను పంపిస్తా అన్నకు
కాదా కాలేజ్ ఫోన్ నెంబర్లు, ఎవరిని కలిసల్లా, ఏం కథ అన్ని
అన్ని నీకు బ్రౌజర్ పంపిస్తా, వాట్సాప్
సరే సార్,
పంపిస్తారా?
లో పంపిస్తా.
అన్ని పంపించండి.
సరే సరే
కాదా పోయి కాపీ తాదాంపా.
తాదాం పండి, తాదాం.
రాండి సార్, రాండి
కదమా?
సరే సార్.
సార్, రాండి.
కాదా ఇంకేం ఆలోచన చేసుకోవద్దు.
ఓ ఇంకేం నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా మామ?
ఏం లేదులే మామ,
ఇంకా
శారదా యూనివర్సిటీ
పేరు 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 అడుగు, ఏమైనా మర్చిపోతారేమో.
ఇప్పుడు ఇంట్లో కుక్క పెట్టుకునే కన్నా ఆడ శారదా యూనివర్సిటీలో కుక్క పెడితే మనోడు డెబ్బై వేలు జీతగాడు వస్తాడు.
కాదురా లే అల్లుడు.
నాలుగేళ్ళలో ఉద్యోగం వచ్చేస్తుంది మనోనికి.
లే యాదవ యూనివర్సిటీ పేరు అది.
చాలు.
Sharada university Agra,
Sharada అంటే మామ ఆగ్రా, నువ్వు మర్చిపోయింటావు, నాకు గుర్తుండేది.
అదే పోయి నేనే మర్చిపోయింటానరా.
అంటే సార్ చెప్పినాడు కదా.
Sharada Sharada university Agra.
Sharada university Agra.
Agra.
Hi friends, మన సబ్స్క్రైబర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీకు ఒక కాలేజీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అని వీడియోలో చూపిస్తాను, చూడండి.
ప్రశాంతత వాతావరణంలో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది కాలేజ్ లోపల ఎంట్రీ. కారిడార్స్ అన్నీ విశాలంగా నీట్గా ఉంటాయి. క్లాస్ రూమ్స్ అన్నీ ఏసీ క్లాస్ రూమ్స్, అలాగే ల్యాబ్ అండ్ లైబ్రరీ కూడా ఏసీలో ఉంటాయి. ఈ రెండెకరాల క్యాంపస్లో బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్స్ విడివిడిగా అందుబాటులో ఉన్నాయి. Single, two sharing and three sharing. ధరలు రూమ్స్ బట్టి కన్వీనియంట్గానే ఉంటాయి. సౌత్ ఇండియన్ మెస్ కూడా ఉంది.
ఇక్కడ నిజంగా ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందంటే బీటెక్ స్టూడెంట్స్ లానే చాలా ఇంటరాక్టివ్గా మనం టీచర్స్తో ఈజీగా మాట్లాడొచ్చు. Very motivational. ఇంకా చెప్పాలంటే ఎప్పుడూ సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు. ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే అడిగేయచ్చు. ఇంకా ఫ్యాకల్టీ గురించి చెప్పాలంటే ఫ్యాకల్టీ స్టూడెంట్స్ని అన్నదమ్ముల్లా చూసుకుంటారు. ట్రైనింగ్ క్లాసెస్లో స్టూడెంట్స్ మరియు ఫ్యాకల్టీ మధ్య చిన్న గ్యాప్ కూడా లేకుండా చూసుకుంటారు. నాకు అన్నిటికంటే అదే ఇక్కడ చాలా ఇష్టం. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మన తెలుగు స్టూడెంట్స్ ఇబ్బంది పడకుండా అకాడమిక్ ఇయర్కి ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఒక తెలుగు మాట్లాడే మెంటర్ ఉంటారు. వారు స్టూడెంట్స్కి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఫ్యాకల్టీస్తోనూ పేరెంట్స్తోనూ కోఆర్డినేట్ చేసి స్టూడెంట్స్కి హెల్ప్గా ఉంటారు. అలాగే హాస్టల్లో కూడా తెలుగు మెంటర్ ఉంటారు. ప్రో వైస్ ఛాన్సలర్ కూడా తమిళనాడు నుంచి వచ్చిన మహిళ అయినా తెలుగులో మాట్లాడి డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తారు. దీనివల్ల ఇక్కడి నుంచి వెళ్ళిన మన పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చదువుకోవడానికి ఉంటుంది. ప్లేస్మెంట్స్ విషయంలో కూడా శారదా యూనివర్సిటీ స్టూడెంట్స్ సెటిల్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది నాకు చాలా ఇష్టం and I love my college. ఎప్పుడూ ఎడ్యుకేషనే కాదు, ఇక్కడున్న యాంఫీథియేటర్లో రకరకాల కల్చరల్ యాక్టివిటీస్ ఇంకా డిబేట్ లాంటివి జరుగుతూ ఉంటాయి. మనల్ని మనం రీఛార్జ్ చేసుకోవడానికి ఇటువంటి మంచి ఈవెంట్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. స్టూడెంట్స్ వాళ్ళకి నచ్చిన డాన్స్ కానీ సింగింగ్ కానీ పర్ఫామ్ చేయొచ్చు. చాలా ఎంకరేజింగ్గా, చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. అలాగే అవుటింగ్కి వెళ్ళి సరదాగా గడపడం చాలా బాగుంటుంది.
ఈ కాలేజ్లో మాకు స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా ఉంది. ఈ గ్రౌండ్ ఎంతో విశాలంగా ఉండడమే కాదు, పిచ్ కూడా చక్కగా ఉంటుంది. స్టూడెంట్స్ ఫిట్నెస్ కోసం అడ్వాన్స్ ఎక్విప్మెంట్తో జిమ్, ఇంకా ఇండోర్ గేమ్స్ కోసం ఇండోర్ స్టేడియంస్, ఇన్నర్ పీస్ కోసం మెడిటేషన్, ఇంకా యోగా హాల్, బాస్కెట్బాల్ స్టేడియం, ఇంకా అలాగే వాలీబాల్ స్టేడియం. కాలేజ్ చుట్టూ ఉండే ఎలక్ట్రికల్ ఫెన్స్ అందరికీ సేఫ్టీ ఇంకా సెక్యూరిటీ ఇస్తుంది. అలాగే యూనివర్సిటీ పక్కన కొత్తగా కట్టిన టెంపుల్లో భక్తి, ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. హాస్టల్ లైఫ్ విషయానికి వస్తే నేను రోజు ఇక్కడ చాలా ఆనందంగా ఉంటాను. నేను వీడిని కలిశాక మేము మంచి స్నేహితులమయ్యాము. ఇక్కడ ఉండడం నిజంగా అద్భుతమైన ఫీలింగ్. శారదా యూనివర్సిటీ ఆఫ్ ఆగ్రా మాకు అద్భుతమైన వేదిక. మా నైపుణ్యాలను మెరుగుపరచడంలో మరియు మరింత నేర్చుకుని మా జీవితంలో మేము ఉన్నత స్థానానికి వెళ్ళడానికి సహాయపడుతుంది.
చూశారు కదా. అండ్ మరిన్ని వివరాల కోసం నేను కింద ఒక నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి ఫోన్ చేసి ఈ కాలేజీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నటువంటివి అయితే మీరు తెలుసుకునే అవకాశం ఉంది. అండ్ చక్కటి ఎడ్యుకేషన్తో పాటు మంచి స్కిల్స్తో ఈ కాలేజ్ అన్నటువంటిది ఉంటుంది అనమాట, శారదా యూనివర్సిటీ అని. ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ చక్కటి అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. మీరు మాత్రం కంపల్సరీగా కింద నెంబర్కి ఫోన్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. శారదా యూనివర్సిటీ అండ్ సూపర్గా ఉంటుంది. అండ్ మరి ఆలస్యం ఎందుకు, ఆలోచిస్తే ఆశాభంగం, మంచితనం మించిన రాదు. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి మంచి చాయిస్.